పూర్వకాలం భారతీయ ఋషులందరూ ఫారెస్ట్లో ఉండి అడవుల్లో వాళ్ళు తిరుగుతూ వాళ్ళు అప్పుడు ఏం తిన్నారు? ఒక 5000 ఇయర్స్ నుంచి మనం చరిత్రలో చారిత్రక ఆధారాలతో ఉన్న సైన్స్ మీరు తెలుసుకోవాలి. ఈరోజు శివరాత్రి. ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తిని జాగారం చేసేవారు పూర్వకాలం. నమస్తే, మీరు తమ్నేల్లో చూసింది కరెక్టే. పూర్వకాలం భారతీయ ఋషులందరూ ఫారెస్ట్లో ఉండి అడవుల్లో వాళ్ళు తిరుగుతూ వాళ్ళు అప్పుడు ఏం తిన్నారు? అడవిలో కందమూలాలు తిన్నారు కదా. అంటే ముఖ్యంగా చెట్లు వేర్లు తిన్నారన్నమాట. వాళ్ళు ఆ చెట్లు వేర్లు తిని ఇన్ని వేల సంవత్సరాల నుంచి తపస్సులు ఎలా చేశారు ఆ కాలంలో? ఆ సైన్స్ ఇన్ని చిలకడ దుంప అంటారు ఆంధ్రాలో, స్వీట్ పొటాటో అంటారు అనమాట, రత్నపురి గడ్డ అని కూడా అంటారు అనుకుంటా, నాకు తెలియదు. టీ కాఫీలు తాగి జాగారం మాత్రం చేయొద్దు. ఈ సీజన్లో మీరు పోయిన కార్తీక మాసంలో ఎప్పుడైతే పెట్టారో ఆ చిలకడ దుంప, స్వీట్ పొటాటో అంటారు దీన్ని. మా దగ్గర న్యాచురల్గా పండించింది, చాలా చిన్నగా వచ్చింది ఇది. ఈ స్వీట్ పొటాటోని మీరు మార్కెట్లో దొరుకుతూ కొనుక్కోండి. ఇటువంటివి మీరు శివరాత్రి రోజు ఉడకబెట్టుకుని తింటే ఈ స్వీట్ పొటాటోలో న్యాచురల్ షుగర్ ఉంటుంది. షుగర్ పేషెంట్లు కూడా దీన్ని తినొచ్చు. శివరాత్రికి ఎవరైతే జాగారం చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు మన హిందూ సంస్కృతి గురించి తెలుసుకోవాలి. వేల సంవత్సరాలు చరిత్ర మన సంస్కృతిలో ఖచ్చితంగా ఈ శివరాత్రి రోజే జాగారం ఎందుకు చేస్తారు, ఈ శివరాత్రి రోజే స్వీట్ పొటాటో ఎందుకు తింటారంటే ఈ స్వీట్ పొటాటోలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పటి నుంచి వచ్చే సమ్మర్లో మన బాడీ డిహైడ్రేషన్ అవుతుంది బాగా. ఆ డిహైడ్రేషన్ కోసం ఈ శివరాత్రి రోజే ఆ ప్రాబ్లం చెక్ పెట్టే విధంగా ఈ స్వీట్ పొటాటో తింటారు అందరూ కూడా. మీరు శివరాత్రి జాగారం చేసి టీ కాఫీలు తాగడం మానేయండి. ఈ స్వీట్ పొటాటో కొనుక్కుని దాన్ని ఉడకబెట్టి మీరు తిని దాంతో మీరు జాగారం చేసినట్లయితే నెక్స్ట్ సమ్మర్లో మీ బాడీకి కావాల్సిన ఇమ్యూనిటీ పవర్ పెరిగి మీరు ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ భక్తి ఏదైతే శివుడి మీద భక్తితో జాగారం చేస్తారో మీ పుణ్యం కూడా మీకు వస్తుంది. మన SAVE NATURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం మీ ఫ్రెండ్స్ అందరికీ వెంటనే వాట్సాప్లో షేర్ చేయండి. ఫస్ట్ మర్చిపోవద్దు, అందరూ కూడా ఇదే తినండి. ధన్యవాదాలు.